పదేళ్లుగా చేరికలతో కారును కుక్కేసిన పార్టీ ఇప్పుడు ఫిరాయింపులతో కుదేలవుతోంది. ఏడుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఒకే రోజు ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీ ఫిరాయించారు. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటామంటూ కాంగ్రెస్ నేతలు కవ్విస్తున్నారు. దీంతో అవుట్ గోయింగ్ ని కట్ చేసేందుకు వరుస సమావేశాలు మొదలుపెట్టారు B R S boss. Congress next target ఎవరు? కేసీఆర్ తో చివరిదాకా నడిచేదెవరు?
లైన్లో ఉన్న ఎమ్మెల్యేలెవరు? పార్టీని వీడే ఎమ్మెల్సీలెందరు? కౌంటర్ స్ట్రాటజీతో కేసీఆర్. వెళ్లాలనుకున్న వాళ్ళు ఆగేలా లేరు. ఎలాగూ వెళ్లిపోతారులే అని ఆపే ప్రయత్నం చేయకుండా ఉండలేరు. అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు ఇదే జరుగుతోంది. అంతా ప్రచారమే అంటూ ఖండించిన వారు కూడా కండువాలు మార్చారు. కొందరు అనూహ్యంగా కాంగ్రెస్లో చేరి బీఆర్ఎస్ అధిష్టానానికి షాకిస్తున్నారు. ఇంకొందరు వెళ్లిపోవడమైతే ఖాయమే అన్నట్లున్నాయి సంకేతాలు. కానీ బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలనే కాంగ్రెస్ ఎత్తుగడ ఫలించకుండా చూసే ప్రయత్నాల్లో ఉన్నారు గులాబీ బాస్. పార్టీ మారే ఎమ్మెల్యేలపై అప్రమత్తంగా ఉండాలని పార్టీ నేతలకు సూచించారు. కాంగ్రెస్ చెబుతున్నట్లు లెజిస్లేటివ్ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసుకోవాలంటే మరో ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్ని చేర్చుకోవాల్సి ఉంటుంది. గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డితో కలిపి ఇప్పటికీ ఏడుగురు కాంగ్రెస్లో చేరిపోయారు. ఎమ్మెల్యేల్ని కాపాడుకోవడం సవాలుగా మారిన బీఆర్ఎస్కి మరోవైపు కౌన్సిల్లో కూడా షాక్ తగులుతోంది. ఒక్కరోజే ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. అంతకుముందే మరో ఇద్దరు పార్టీ మారిపోయారు. పార్టీకి ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్సీలున్న శాసనమండలిలో ఇప్పుడు బీఆర్ఎస్ బలం ఇరవై ఒకటికి తగ్గిపోయింది. కౌన్సిల్లో కూడా మరో పది మంది కాంగ్రెస్లో చేరితే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకునే అవకాశం ఉంటుంది. దీంతో అసలు ఎంతమంది కాంగ్రెస్తో టచ్లో ఉన్నారు, ఎవరెవరు గతంలో సీఎంతో భేటీ అయ్యారు అని లెక్కలేసుకుంటోంది బీఆర్ఎస్ పార్టీ. గతంలో కాంగ్రెస్తో అనుబంధం ఉన్న ఎమ్మెల్యేలకు తిరిగి పార్టీలోకి రావాలని ఆహ్వానాలు పంపుతోంది కాంగ్రెస్ నాయకత్వం. సో వారిపైన ప్రధానంగా దృష్టి పెట్టింది బీఆర్ఎస్ అధిష్టానం. గతంలో రేవంత్ రెడ్డితో పనిచేసిన వారు, ఆయనతో సాన్నిహిత్యం ఉన్న ఎమ్మెల్యేలు పార్టీ మారే అవకాశం ఎక్కువగా ఉందని బీఆర్ఎస్ నాయకత్వం అంచనా వేస్తోంది. మరికొందరు చేజారినా విలీనం దాకా వెళ్లే అవకాశం ఇవ్వకూడదని భావిస్తున్నారు కేసీఆర్. అయితే మరో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువాలు కప్పుకుంటే తప్ప బీఆర్ఎస్ ఎల్పీ విలీనమయ్యే అవకాశం ఉండదు. ఈలోగా పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిరాయింపుల చట్టం అమలయ్యేలా సుప్రీంకోర్టుకు వెళ్లాలని నిర్ణయం తీసుకుంది పార్టీ అధిష్టానం. దీంతో పాటు ప్రభుత్వంపై అనేక అంశాల్లో ప్రజా వ్యతిరేకత కనిపిస్తోందని బీఆర్ఎస్ భావిస్తోంది. దీంతో ప్రభుత్వం మీద పెన్షన్లు, రైతు భరోసా, వడ్లకు బోనస్ లాంటి అంశాలపై ఒత్తిడి తెస్తే పార్టీ నుంచి చేరికలు ఆగిపోతాయని ఆలోచిస్తున్నారు.
కాంగ్రెస్ ఎంత ప్రయత్నం చేసినా విలీనానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ చేరుకోలేదని భావిస్తున్నారట బీఆర్ఎస్ బాస్. ఎందుకంటే కేసీఆర్ కుటుంబంలోనే ముగ్గురు ఎమ్మెల్యేలున్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. వీళ్లతో పాటు వీళ్లతో మొదటి నుంచి వెంట నడిచిన పద్మారావు, ప్రశాంత్ రెడ్డి లాంటి నేతలున్నారు. పార్టీలోనే కమిటెడ్గా కొనసాగాలని భావిస్తున్న ఎమ్మెల్యేలు ఇంకొందరున్నారు. ఎన్ని ఒత్తిళ్లు ప్రలోభాలు వచ్చినా పదిహేను నుంచి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీని వీడే అవకాశం లేదని భావిస్తోందట బీఆర్ఎస్ అగ్రనాయకత్వం. ఇంతమంది బీఆర్ఎస్తోనే ఉంటే ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసుకోవడం అసాధ్యం. దీంతో వచ్చే ఎన్నికల దాకా పార్టీ మారిన ఎమ్మెల్యేలు అనైతికంగానే కొనసాగాల్సి వస్తుంది. దీనిపై మరోవైపు కోర్టులో కేసులు, స్పీకర్కి ఫిర్యాదులు కొనసాగుతూనే ఉంటాయి. ఇక ఇదే వ్యూహంతో ముందుకెళ్లాలి అనేది కేసీఆర్ తాజా ఆలోచన. అధినేత అంచనాలు ఎలా ఉన్నా కొందరు ఎమ్మెల్యేలు దాగుడు మూతలాడుతున్నారు. పార్టీ సీరియస్గా తీసుకున్న జీహెచ్ఎంసీ సమావేశానికి సబితా ఇంద్రారెడ్డితో పాటు ముగ్గురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. దీంతో పార్టీ ఎమ్మెల్యేల కదలికలపై ఓ కన్నేసుంచింది బీఆర్ఎస్ అధిష్టానం.